శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 సంవత్సరం డిసెంబర్ 3, 4, 5 ఈ 3 తేదీలలో మీకు మీ జీవితంలో జరగబోయేది తెలుసుకుంటే కనుక మీరైతే ఎంతగానో ఆశ్చర్యపోతారు. ఇక మీకు ఈ 3 రోజుల్లో మీరు ఏ పని చేసినా కూడా పట్టిందల్లా బంగారమే అవుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. కాబట్టి మీరైతే ముఖ్యంగా కుంభరాశి వారు ఈ డిసెంబర్ 3, 4, 5 ఈ 3 తేదీలలో మీ జీవితంలో జరగబోయే ఆ విషయాలు తెలుసుకోవాలంటే మీరు ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక కుంభరాశిలో పుట్టిన వాళ్ళు వీరు ఏ విధంగా ఉంటారు అని మనం చూసుకున్నట్టయితే ఈ రాశి వారు ఎప్పుడు కూడా మంచి మనస్సుతో, నిండు హృదయంతో తమ రాశి చిహ్నం ఏదైతే ఒక వ్యక్తి ఒక నిండుకుండను తన భుజం పైన మోస్తూ ఉంటాడో ఆ విధంగా వీరు నిండు మనసుతో, మంచి మనసుతో తాము చేసే ప్రతి పని కూడా ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు లేకుండా సక్సెస్ఫుల్గా పనులను పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. అదేవిధంగా ఎవరైనా వీరి వద్దకు సహాయం కోరి వస్తే తమ నిండు మనసుతో, మంచి మనసుతో ఆ వచ్చిన వ్యక్తులకు వీరికి తోచిన విధంగా వారికి సహాయాన్ని చేసి వారిని పంపిస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ కుంభరాశి వారు చూస్తే కనుక వీరి నిండు హృదయంతో వీరు అన్ని మంచి పనులు చేస్తూ ఉంటారు. ఇక ఇంతటి మంచి మనసున్న ఈ కుంభరాశి వారికి గోచారంలో గ్రహాలలో ఈ డిసెంబర్ మాసంలో రాశి మార్పుల స్థితిగతుల కారణంగా ఈ డిసెంబర్ 3, 4, 5 ఈ 3 తారీఖుల్లో చూస్తే కనుక మీకు మీ కుటుంబంలో మంచి విలువ పెరుగుతుంది. ముఖ్యంగా డిసెంబర్ 3వ తారీఖున మీ ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. మీరు పెద్ద మనసుతో చేసే ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా సాగుతుంది. మీ పిల్లలు మీ మాట వింటారు. మీ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఇక డిసెంబర్ 4వ తేదీ గురువారం రోజున చూసుకుంటే కనుక మీకు పనుల్లో మీ కుటుంబ సభ్యులు లేదా మీ తోటి సహోద్యోగులు మీకు సహకరిస్తారు. ఉద్యోగస్తులైతే తోటి సహోద్యోగులు మీ పనుల్లో సహకరిస్తారు. అదేవిధంగా మీ కుటుంబంలో ఏదైనా పని చేయాలనుకుంటే మీ కుటుంబ సభ్యులు మీకు హెల్ప్ చేస్తారు. ఇక వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో మంచి లాభాలను గడిస్తారు. ఇక డిసెంబర్ 5వ తేదీ శుక్రవారం రోజున చూసుకుంటే కనుక మీకు ఆ రోజు ఒక శుభవార్త వినే సూచనలు కనిపిస్తున్నాయి. ఎక్కడి నుంచో ఒక మంచి వార్త మీరు వింటారు. మీ ఇంటికి బంధువులు వచ్చే కూడా సూచనలు కనిపిస్తున్నాయి. మీ ఇల్లు ఒక సందడిగా ఉంటుంది. మీ ఇల్లు ఒక సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ డిసెంబర్ 3, 4, 5 తేదీలలో కుంభరాశి వారికి వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎప్పుడో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.